Welcome to Maha Vision News. Nalgonda municipal corporation ఎన్నికల్లో భాగంగా ముప్పై నాలుగో డివిజన్ కార్పొరేటర్ బీజేపీ అభ్యర్థి రావిరాల వెంకటేశ్వర్లు డివిజన్లో విస్తృతంగా పర్యటిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డివిజన్ సమగ్ర అభివృద్ధికై మీ ముందుకు వస్తున్నానని, నిత్యం ప్రజాసేవలో ఉంటూ నిరంతరం ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ అందుబాటులో ఉంటున్నానని, ఆదరించి ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ కార్యవర్గ సభ్యులు బండారు ప్రసాద్, గార్లపాటి అశ్విన్ కుమార్, నూకల జైపాల్ రెడ్డి, గుండబోయిన భరత్, నిమ్మల యాదగిరి, పవన్, ముప్పై నాలుగు డివిజన్ పార్టీ ఇన్ఛార్జ్ రవి, విజయలక్ష్మి, బండారు కళావతి, గార్లపాటి వినోద్, విజయ, రామాదేవి, శ్రవణ్, పసుపులేటి భిక్షం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నల్గొండ మున్సిపల్ ఎన్నికల్లో కార్పొరేషన్ లో భాగంగా ముప్పై నాలుగో డివిజన్ లో ఉన్నాం. ముప్పై నాలుగో డివిజన్ నుంచి బీజేపీ పార్టీ అభ్యర్థిగా రావిరాల వెంకటేశ్వర్లు పోటీ చేస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచార సరళి ఎలా ఉంది, ప్రజా స్పందన ఏముంది, గారికి ఏ విధంగా మద్దతు తెలుపుతున్నారు అడుగుదాం. చెప్పండి సార్, మీరు ఇంటింటికి తిరుగుతున్నారు, ప్రజా స్పందన ఏముంది, ప్రజలు ఏ విధంగా నీకు మద్దతు తెలుపుతున్నారు?
ప్రజల స్పందన మంచి మంచిగా ఉంది. బీజేపీ నరేంద్ర మోడీ వారి పథకాలు కానీ, వాళ్ళు చేసే అభివృద్ధి కానీ, కార్పొరేషన్లలో నల్గొండ మున్సిపాలిటీ డెవలప్ కావాలంటే నరేంద్ర మోడీకి మనం సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీని గెలిపిస్తే సెంట్రల్ గవర్నమెంట్కి ఫండ్స్ వచ్చి మన పట్టణం నల్గొండ మొత్తం డెవలప్ అయ్యి అండర్ గ్రౌండ్ కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ లైన్స్ కానీ, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు మంచిగా అభివృద్ధి చెందుతాయని ప్రజలు కూడా భావించి మంచి ఆ, స్వాగతిస్తున్నారు పార్టీని.
సార్, మీరు ఈ డివిజన్ చెందిన అభ్యర్థిగా ఇక్కడ ప్రధానంగా గుర్తించిన సమస్యలేంటి?
ఇప్పుడు ముప్పై నాలుగో డివిజన్ల అంతకుముందు వార్డు కొంచెమే ఉండే, ఇప్పుడు కొంత పరిధిని పెంచారు. ఆ పరిధి పెంచిన ఏరియాలనే under ground drainage works start అయినా కానీ కంప్లీట్ కాలేదు. Water lines, underground drainage, C C రోడ్లు మిగిలి ఉన్నాయి. అవి కూడా ఈ పీరియడ్లో మా పీరియడ్లో ఇప్పుడు మనం కార్పొరేట్ అయితే మనం మొత్తం కూడా దాన్ని అభివృద్ధి చెందుతాను.
దోహదపడే అంశాలు ఏందనుకుంటారు? ఏమి కలిసి వస్తాయి అనుకుంటారు మీ విజయానికి?
నేను గతంలో ముప్పై నాలుగో వార్డులో వివిధ వివిధ అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. పార్క్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, వాటర్ లైన్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ అన్నీ కూడా మౌలిక సదుపాయాలన్నీ కల్పించడం జరిగింది. కావున అమ్మ వాళ్ళు కూడా నాకు మద్దతు తెలుపుతారని తెలియజేస్తాను.
సార్, ఈ ప్రచారం చివరి అంకానికి చేరింది. ఈ రోజుతో లాస్ట్. ఈ వార్డు ప్రజలకు మీరు చేసే విజ్ఞప్తి ఏంటి ముఖ్యంగా?
నాకు గతంలో రెండు సార్లు నా కౌన్సిలర్గా విజయానికి అందరూ కూడా సహకరించారు. ఇది ఫస్ట్ టైం కార్పొరేషన్గా అయి- అయింది కాబట్టి ఈసారి కూడా నన్ను గెలిపిస్తారని మనం చేస్తాం.
చేతులు ఓకే, రావిరాల వెంకటేశ్వర్లు ఇది తెలుపుతున్నారు, ఈ ఈ డివిజన్ ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాను, నన్ను ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించండి, ఈసారి ఖచ్చితంగా నన్ను ఆశీర్వదించి ఆశీర్వదించి గెలిపిస్తారని కోరుకుంటూ సదా.
కార్పొరేషన్గా.